నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ టీడీపీ యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి నంద్యాల టీడీపీ పార్టీ ఆఫీసులో మీడియాతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి పథకాలను చూసి వైసిపి నాయకులు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని విమర్శించారు. తాజాగా ప్రకటించిన సూపర్ సిక్స్ పథకం ఘన విజయం సాధించిందని స్పష్టం చేశారు. బైరెడ్డి సిద్ధార్థరెడ్డి వ్యాఖ్యలపై స్పందిస్తూ, నువ్వు లోకేష్ గారి ఎదుగుదల గురించి మాట్లాడే స్థాయి లేని వ్యక్తివి, మా భాషలో మాట్లాడాల్సిన పరిస్థితి రాకుండా చూసుకో అని హెచ్చరించారు. అలాగే ప్రజల డబ్బుతోనే అభివృద్ధి జరుగుతుందంటావు, కానీ వైసీపీ హయాంలో వందల కోట్లతో గెస్ట్ హౌజులు కట్టించుకోవడం మర్చిపోయావా అని ప్రశ్నించారు. చివరిగా నంద్యాలలో సమస్యలు తెలుసుకోవాలంటే ఇక్కడే ఉండాలి, ఆదివారం ఒక్కసారి వచ్చి మాట్లాడితే అసలు పరిస్థితి అర్థం కాదని భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి స్పష్టం చేశారు.
ప్రజలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ తెలిసినట్టుగానే ఎన్డీఏ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వంలోకి వచ్చి దాదాపు సంవత్సరంన్నర పాటే కాలమైంది. ఈ సంవత్సరం ఈ సంవత్సర సంవత్సరం నరంలో ఈ నరలో ఎన్నో చరిత్రలోనే నిలబడేలాంటి విధంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నడుస్తుంది. మరి ఈరోజు ముఖ్యంగా మనం చూసుకుంటే సూపర్ సిక్స్ చూసుకుంటే సూపర్ హిట్ అయిందని చెప్పి ఈరోజు జనాల జనాలందరూ చెప్తున్నారు. ఈ సూపర్ సిక్స్ లో మీరు చూసుకుంటే మహిళలు ఈరోజు ముఖ్యంగా మీరు మొదటిగా చూసుకుంటే గ్యాస్ సిలిండర్ అనే ఒక పథకం చాలా కష్టమైన పథకం ఇంప్లిమెంట్ చేయడానికి, అమల్లోకి తీసుకొని రావడానికి. ఎందుకంటే ఆ గ్యాస్ సిలిండర్ ప్రతి ఇంటికి ఇచ్చే మూడు గ్యాస్ సిలిండర్లు మళ్ళీ తీసుకోవడము, మళ్ళీ ఇవ్వడము, కరెక్ట్ గా టైంకి వాళ్ళకి అందజేయడం అనేది చాలా కష్టమైన టాస్క్. కానీ ప్రభుత్వం దృష్టి.